ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా సహా 6 మృతి. కృష్ణా జిల్లాతో పాటు విజయవాడ, కాకినాడలో 31 మంది మావోయిస్టులు అరెస్ట్. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తామన్న కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్. మెట్రో రైలు రెండవ దశ, మూసీ ప్రక్షాళనకు కేంద్రం తోడ్పాటు ఉంటుందని వెల్లడి. తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతులు మంజూరు చేయాలని కేంద్రానికి సీఎం రేవంత్ రెడ్డి వినతి. కేంద్రం తోడ్పాటుతో దేశ ఆర్థిక వ్యవస్థలో తెలంగాణ కీలకంగా మారబోతోందని వ్యాఖ్య. రాష్ట్రాభివృద్ధిలో బ్యాంకర్లు కీలక భాగస్వాములు అవ్వాలన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. సంపదను పెంచడానికి దోహదపడే రంగాలకు విరివిగా రుణాలు మంజూరు చేయాలని సూచన. వాట్సాప్లో మీ సేవ సర్వీసులను ప్రారంభించిన మంత్రి శ్రీధర్బాబు. 38 ప్రభుత్వ విభాగాల సేవలు ఇక మీదట వాట్సాప్లో పొందవచ్చని వెల్లడి. ఆదిలాబాద్, వరంగల్ పత్తి మార్కెట్లను సందర్శించిన కేటీఆర్, హరీష్ రావు. రైతాంగ సమస్యలను సత్వరం పరిష్కరించాలని డిమాండ్ చేసిన బీఆర్ఎస్ పార్టీ. జల సంచయ్ జన్ భగీదారీ అవార్డులను ప్రదానం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రతిష్టాత్మకమైన 3 అవార్డులను కైవసం చేసుకున్న తెలంగాణ. రాబోయే 2 రోజులు చలి తీవ్రత కొనసాగే అవకాశముందన్న వాతావరణ కేంద్రం. ఆసిఫాబాద్, సంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం.